Welcome to One Nation Telugu News. Bokkillu Kothuru causeway నిర్మాణం వెంటనే చేపట్టాలని బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి పెనుమాక రవికుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం పల్లెకు పోదాం బీజేపీ కార్యక్రమంలో భాగంగా పాడేరు మండలం రాయగడ్డ వెళ్తున్న రహదారిలో రాయగడ్డ, గొంగేలి, కించురు, లింగపుట్టు, పిల్లిపుట్టు, సాగుపుట్టు తదితర గ్రామాల ప్రజలు ద్విచక్ర వాహనంపై కూడా వెళ్లలేని దుస్థితి. నిత్యం 200 గ్రామాలు ఈ రోడ్డుపై ప్రయాణం చేస్తుంటారు. 200 గ్రామాల రైతులు తాము పండించిన పంట చింతపండు, పసుపు, పిప్పిళ్లు, మొక్కజొన్న, రాజమ, కాఫీలు, మిరియాలు, అల్లము, వేరుశెనగ, కంది పంటలు పండిస్తున్నారు ఈ ప్రాంత రైతులు. అయితే ప్రతి ఏడాది ఈ కాజీవే నిర్మాణం చేపట్టిన శాశ్వత పరిష్కారం ప్రభుత్వం చూపడం లేదు. వర్షాలు కురిస్తే 200 గ్రామాలకు రవాణా నిలిచిపోతోంది. ప్రభుత్వం 4 కోట్ల 80 లక్షల రూపాయల ప్రభుత్వం మంజూరు చేసినట్లు పత్రికల వరకే తప్ప ఈ కాజేవే మరమ్మతులు చేపట్టడం లేదని బీజేపీ రాష్ట్ర మైనార్టీ మోర్చా కార్యదర్శి రవికుమార్ పెనుమాక అన్నారు. పల్లెకు పోదాం బీజేపీ కార్యక్రమంలో జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శితో కలిసి పర్యటనలో ఈ బ్రిడ్జ్ సందర్శించారు. ప్రభుత్వం వెంటనే కాజేవే నిర్మాణం చేపట్టాలని బీజేపీ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ యువమోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నందోలు ఉమామహేష్, కొత్తఊరు గ్రామ నివాసి ముదిలి అప్పన్న, ముదిలి సత్యనారాయణ, ముదిలి కోటిబాబు, బోయిన వలసయ్య, ముదిలి మోహనకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పెనుమాక రవికుమార్, స్టేట్ మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి. మరి ఈ యొక్క ప్రవాస యోజన చేస్తున్న మన నందోలు ఉమామహేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పల్లెకి పోదాం అనే కార్యక్రమం మేము వెళ్తుండగా ఇక్కడ పాడేరు నుంచి, బొక్కెల నుంచి కించూరు, బడిమెల తదితర గ్రామాలకి సుమారు 200 గ్రామాలకు వెళ్ళే ఈ యొక్క రహదారి, ఈ యొక్క వంతెన మరి సైడ్ వాల్ మొత్తం కొట్టుకుపోవడం వల్ల సుమారు 2 నెలల క్రితం నుంచి ఈ యొక్క పరిస్థితి ఏర్పడి ఈ యొక్క ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. సుమారు 200 పంచాయతీలకి కనీసం మా సరఫరా చేసే నిత్యావసర సరుకులు కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఈ యొక్క గ్రామాల్లో ఉన్నాయి. మరి ఈ గ్రామానికి వెంటనే ఈ యొక్క బ్రిడ్జికి వెంటనే మరమ్మతులు చేసి ఈ యొక్క గ్రామాలకి మరి సదుపాయాలు కల్పించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.